హైవర్స్ రీసెంట్ టైమ్స్లో అంటే ఒక లాస్ట్ టూ వీక్స్ నుంచి మనం గోల్డ్ గురించి ఏం మాట్లాడలేదు, ఎందుకంటే జస్ట్ కొంచెం అటు ఇటు up and down up and down అవుతుంది. బట్ ఈరోజు అలా కాదు, కొంచెం పెరిగింది. ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసి ఏకంగా డెబ్బై రెండు వేల యాభై రూపాయలు ఉంది, ఆరు వందలు ఏడు వందల యాభై పెరిగింది. ఇది వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు ఉంది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు వచ్చేసి. ఇది కూడా అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ పెరిగింది. Silver వచ్చేసి మరి అసలు అన్ఎక్స్పెక్టెడ్, ఇదైతే ఏకంగా నాలుగు వేలు పెరిగింది. అదైతే లక్ష నాలుగు వేల రూపాయలు ఉంది ఇప్పుడు కేజీ అది. సో విషయం ఏంటి, అంతకుముందు చెప్పింది నేను మరలా చెప్తున్నా, బంగారం పెరగటం అయితే ఖాయం, నో డౌట్. అయితే ఈ మధ్యలో కొన్నిసార్లు up and downs up and downs ఉండొచ్చు. అందుకని ఒక రేటు పెట్టుకోండి. ఇదిగో ఈ రేటుకి వచ్చిందంటే నేను కొంటా, అంటే ఈ రేటుకి తగ్గిందంటే నేను కొంటా. ఇదిగో ఈ రేటుకి పెరిగింది అంటే అమ్మో ఇంకా పెరిగిద్దేమో నేను కొంటా అని ఒక రేటు పెట్టుకోండి. ఆ రేటుకి వస్తే కొనటమో, లేదంటే ఆ రేటుకి వస్తే సరే మన దగ్గర అమ్ముదాం అనుకుంటే అమ్మటమో చేసుకోండి. బట్ ప్రజెంట్ ఉన్నటువంటి గ్లోబల్ మార్కెట్స్ ఇవన్నీ చూస్తూ ఉన్నా, ఆయా దేశాల పరిస్థితులు ఇవన్నీ గమనిస్తూ ఉన్నా, రానున్న రోజుల్లో బంగారానికి భారీ డిమాండ్ ఖాయం. పెట్టుబడి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీరు అడుగులు కనుక వేస్తే అయితే ల్యాండ్, లేదన్నప్పుడు ఇది ఈ ల్యాండ్ కూడా అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. నాకు తెలిసిన వాళ్ళు ఈ మధ్య ధరణి విషయంలో ఆడ ల్యాండే లేదంట, కానీ ధరణి పోర్టల్లో ల్యాండ్ ఉన్నట్టు చూపించారు. వేరే చోట భూములు వచ్చేసి వీళ్ళకి అన్నట్టుగా అప్పచెప్పారు. వీళ్ళు కొనుక్కొని రిజిస్ట్రేషన్ అయిపోయినాయి. తీరా ల్యాండ్లో పనులు చేద్దామని వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు కొట్టి పంపించారు. ఏంటంటే మా భూములు అన్నారు, వాళ్ళ డాక్యుమెంట్లు ఉన్నాయి. దాన్ని ఇంకా సివిల్ కేసులు. ఈ మధ్యలో మరలా పోలీసులకి కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళు మేనేజ్ చేస్తే స్టేషన్ పిలిచి పంపారంట. సో ఇవే ఇంకొన్ని వచ్చేసి అది గవర్నమెంట్ సర్వే నెంబర్లు అంటూ, అవి వచ్చేసి ప్రైవేట్ సర్వే నెంబర్లు అంటూ, I mean private భూములు అంటూ అమ్మినారు కొంతమందికి. లింక్ డాక్యుమెంట్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి. తీరా పనులు చేద్దామంటే గవర్నమెంట్ ఇది మా భూమి అంటున్నారు. అదేంటే బాబు అంటే ఇది పొజిషన్ గవర్నమెంట్ది, మీది లాంగ్ సర్వే నెంబర్లు వేసేసి అమ్మినారు అని చెప్పేసి వాళ్ళు. సో ల్యాండ్స్ దగ్గర దయచేసి మీరు ఒకటికి రెండు సార్లు వీలైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ తీపించుకున్నా మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఇదో పలానా సర్వే నెంబర్ అంట పలానా అంట అక్కడ ల్యాండ్ ఉంది, అది వాళ్ళదేనా లేదంటే మీదేమైనా ఉందా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, కొంచెం ఎక్కువ మొత్తం కొనేటట్టయితే. ఇక ఈ గోల్డ్ విషయానికి అయితే మాత్రం స్టార్టింగ్ చెప్తున్నా, మరలా చెప్తున్నా, ఒక రేట్ అనుకోండి, ఆ రేట్కి వస్తే కొనుక్కోండి. ఇంకా సిల్వర్ అన్నప్పుడు వాస్తవం తగ్గాలి, బట్ గోల్డ్ మాత్రం మన దగ్గర పెరుగుతా పోతా ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్ సిల్వర్ అయితే నాకు తెలిసి అంత డిమాండ్ అయితే లేదు మరి. Okay, let it be. Gold silver రెండు పెరుగుతూనే ఉన్నాయి. రాను రోజుల్లో గోల్డ్ అయితే ఇంకా దారుణంగా అయితే పెరగవచ్చు.